భగవద్గీతలోని పదమూడవ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగంలో భగవంతుని పలుకులు. ఓ కౌంతేయ, ఈ శరీరమును క్షేత్రము అని పేర్కొందురు. ఈ క్షేత్రం గూర్చి ఎరింగిన వానిని క్షేత్రజ్ఞుడు అని తత్వము తెలిసిన జ్ఞానులు తెలుపుదురు. ఓ అర్జున, అన్ని క్షేత్రముల ఎందున్న క్షేత్రజ్ఞుడను అనగా జీవాత్మను నేనే అని తెలుసుకొనుము. క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంబంధించిన తత్వములను గూర్చి తెలుసుకొనుటయే జ్ఞానము అని నా అభిప్రాయం. పంచమహాభూతాలు, అహంకారము, బుద్ధి, అవ్యక్త మూల ప్రకృతి, పదకొండు ఇంద్రియములు మరియు ఐదు ఇంద్రి ఇంద్రియ గ్రాహ్య విషయములతో ఈ యొక్క క్షేత్రము ఉన్నది. ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, స్థూల శరీరము, చైతన్యము, ధృతి అను వికారములతో కూడిన క్షేత్రస్వరూపము సంక్షిప్తముగా పేర్కొనబడినది. తానే శ్రేష్ఠుండను భావము లేకుండుట, డాంబికము లేకుండుట, అహింస, క్షమించు గుణము, మనోవాక్కులయందు స సరళత్వము, శ్రద్ధాభక్తులతో గురుజనులను సేవించుట, బాహ్యాభ్యంతర శుద్ధి, అంతఃకరణ స్థిరత్వము, మనశ్శరీరముల నిగ్రహము, ఇహపర లోక భోగములన్నిటి యందును ఆసక్తి లేకుండుట, అహంకార రాహిత్యము, జన్మ మృత్యు జరా రోగాదులయందు దుఃఖదోషములను పదే పదే దర్శించుట, భార్య పుత్రులు ఇల్లు సంపదలు మున్నగువానియందు మమతాసక్తులు లేకుండుట, ఇష్టానిష్ట వస్తుప్రాప్తి వలన ఎట్టి మనోవికారములకును లోను కాకుండుట, ఎల్లప్పుడూ సమభావముతో నుండుట, పరమేశ్వరుడనైన నా యందు అనన్యయోగము ద్వారా అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండుట, ఏకాంత పవిత్ర ప్రదేశమున వసించు ప్రవృత్తి కలిగి ఉండుట, విషయాసక్తులైన జనుల ఎడ ఆసక్తి లేకుండుట, ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్యస్థితుడై ఉండుట, తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు భగవంతుడే అని ఎరుంగుట, ఇవి అన్నీయును జ్ఞానప్రాప్తికి సాధనములు. దీనికి విపరీతమైనది అజ్ఞానము. పరమాత్ముని చేతులు, పాదములు, నేత్రములు, చెవులు, శిరస్సులు, ముఖములు సర్వత్రా స్థితమై ఉన్నవి. అతడు సర్వమును ఆవరించి ఉన్నాడు. అతడు ఇంద్రియగ్రాహ్య విషయములను అన్నింటినీ ఎరిగినవాడు. కానీ వాస్తవముగా ఇంద్రియాదులకు అతీతుడు. ఆసక్తి రహితుడైన డైనను సమస్త జగత్తును భరించి పోషించువాడు. అతి సూక్ష్మరూపుడైనందున తెలుసుకొన శక్యము కానివాడు. అతి దూరముగను అతి సమీపముగను స్థితుడై ఉండువాడును అతడే. పరమాత్మ ఆకాశం వలె విభజించుటకు వీలులేని ఒకే రూపమున పరిపూర్ణుడై ఉన్నను సమస్త చరాచర ప్రాణుల రూపములలో వేర్వేరుగా గోచరించుచుండును. ప్రకృతి పురుషుడు అను ఈ రెండును సనాతనమైనవి.
దేహమునందున్న ఆత్మ వాస్తవంగా పరమాత్మయే. ఓ అర్జున, స్థావర జంగమ ప్రాణములన్నీ ప్రాణులన్నీయును క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగం వలననే ఉత్పన్నమగుచున్నవి. సకల ప్రాణుల దేహముల యందు స్థితమై ఉన్నను ఆత్మ నిర్గుణమగుట వలన వాటి గుణదోషములు ఆత్మకు అంటవు. అర్జున, ఒక్క సూర్యుడే ఈ సమస్త జగత్తును ప్రకాశమనర్చుచున్నట్లు ఒకే ఆత్మ సర్వ ప్రాణుల యందును స్థితమై వాటినన్నింటినీ ప్రకాశింపచేయుచున్నది.